So hi guys, Siddhu Jonnalagadda, Vaishnavi వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చిన మూవీ జాక్. ఈ మూవీ రివ్యూ అంటూ ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు రిక్వెస్ట్, లైక్ కొట్టండి. ఓవరాల్గా సినిమా ఎలా ఉందంటే ఓకే అన్నట్టే అనిపించింది. బీభత్సంగా ఉంది, అదిరిపోయినట్టయితే అనిపించలేదు అని చెప్పుకోవచ్చు. సిద్ధు జొన్నలగడ్డ యాక్టింగ్ అయితే ఇరగదీసింది అని చెప్పుకోవచ్చు. ఆఫ్టర్ టిల్లు స్క్వేర్ 135 కోట్ల గ్రాస్ తర్వాత ఈ సినిమా అయితే తీసిందని చెప్పుకోవచ్చు. హైప్ ఏ లెవెల్ ఉండాలి, సౌండ్ ఏ లెవెల్ ఉండాలి. కానీ ఈ సినిమాని అనౌన్స్మెంట్ చేసినప్పటి నుంచి హైప్ బీభత్సంగా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఎవరికైతే లేదని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, నేనైతే ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకుండా సినిమా అయితే చూసా. నాకైతే ఓకే అయితే అనిపించింది అని చెప్పుకోవచ్చు. అసలుకి స్టోరీ పాట్ లైన్ అదిరిపోతుంది భయ్. ఒక్కసారి మీ సినిమా చూస్తే మీకే అర్థమవుతుంది. బీజిఎం అయితే నెక్స్ట్ లెవెల్ లేకపోయినా ఓకే ఓకే అన్నట్టయితే అనిపించింది అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, నిజంగా ఒక్కసారి అయితే ఈ సినిమాని అయితే మనమైతే చూడొచ్చు అని చెప్పుకోవచ్చు. ఆ సాంగ్స్ అయితే అనవసరంగా పెట్టిరని క్లారిటీ అయితే అర్థమవుతుంది. నాకైతే సాంగ్స్ నచ్చలేదు. ఆ స్క్రీన్ ప్లే కూడా అంత బీభత్సంగా అయితే లేదని చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో ఏదైనా ప్లస్ పాయింట్ ఉందంటే సిద్ధు జొన్నలగడ్డ యాక్టింగ్ కావచ్చు, ఇంకా మూవీ స్టోరీ డైరెక్టర్ చెప్పే విధానం కావచ్చు, అది రెండు అయితే బాగా నచ్చింది నాకైతే. ఇంకా మొత్తం యావరేజ్ అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఈ సినిమా మీరు చూసుంటే మీకు ఎలా అనిపించింది ఈ జాక్ మూవీ అనేది కామెంట్ చేయండి. ఒక్కసారి అయితే ఈ సినిమాని అయితే థియేటర్లో అయితే డెఫినెట్గా అయితే చూడాల్సిందే. సిద్ధు జొన్నలగడ్డ తను చేసిన ఆ కామెడీ కూడా చాలా బాగా సెట్ అయింది అని చెప్పుకోవచ్చు. కానీ రా ఏజెంట్స్ వాళ్ళు మన జాక్ ముందు వాళ్ళు వాడే మెమొరీ పవర్ అయితే నాకైతే అనవసరంగా ఏం ఈ లెవెల్లో కూడా వాడలేకపోతారా ఒకరిని పట్టుకోవాలని అంటే. సో నాకు ఆ సీన్ అయితే చిరాకు అనిపించింది. ఈ రివ్యూలో నేను మూవీ స్టోరీ ఈ సీన్ ఎక్కడొచ్చింది అని కూడా చెప్పలేదు. జస్ట్ నా హానెస్ట్ ఒపీనియన్ అంటే చెప్పా. ఫ్రెండ్స్, ఇది జాక్ మూవీ రివ్యూ. ఈ మూవీకి నేను ఇస్తున్న రేటింగ్ వచ్చేసరికి 5కి 1.5. మరి మీరు ఈ సినిమా చూస్తుంటే మీరు ఎంత ఇస్తారు రేటింగ్ అనేది కామెంట్ చేయండి.